హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ జొన్నలతో బ్రేక్ఫాస్ట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జొన్నల బ్రేక్ఫాస్ట్ అయితే మీరైతే తప్పకుండా ట్రై చేయండి. జొన్నలను అయితే 1 కప్ అయితే తీసుకొని నైట్ అయితే నానబెట్టుకోండి. ఒకవేళ మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నైట్ అయితే నానబెట్టుకోండి. 1 అవర్ ఒక 8 అవర్స్ వరకు అయితే జొన్నలను అయితే నానబెట్టుకోవాలి. జొన్నలను అయితే కొంచెంసేపు వరకు అయితే బాయిల్ అయితే చేసుకోవాలి. అందులో 2 కప్స్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1/4 కప్ అయితే పల్లీలను అయితే యాడ్ చేసుకోవాలి. అందులోనే మంచిగా బాయిల్డ్ అయితే కావాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇప్పుడైతే తాలిపేసుకోవాలి. ప్యాన్ అయితే హీట్ అయిన తర్వాత అందులోనే ఆయిల్ అయితే వేసుకోవాలి. కుక్కర్లో పెట్టుకుంటే 1 విజిల్ వరకు అయితే ఉంచుకోవాలి. సాఫ్ట్గా అయితే రావాలి. ప్యాన్లోకి అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక 2 స్పూన్స్ are 3 spoons వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. 1 కప్ జొన్నలకైతే 3 మెంబర్స్ వరకు అయితే తినవచ్చు. ఇందులోనే జీలకర్రను అయితే యాడ్ చేసుకుందాం. ఆవాలను కూడా యాడ్ చేసుకుందాం. జీలకర్ర ఆవాలు అయితే యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 8 వరకు అయితే కట్ చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇవి అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోనే వెల్లుల్లిపాయలను అయితే ఒక 5 వరకు అయితే తీసుకొని అయితే వేసుకోండి. ఈ వెల్లుల్లిపాయలు కూడా ఫ్రై అయితే కావాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత 3 రెమ్మల కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకొని అయితే కట్ చేసుకొని అయితే వేసుకుందాం. ఇవి కూడా పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై అయితే కావాలి. చూడండి, పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై అయితే చేసుకోండి ఆయిల్లో తర్వాత అందులోనే చిటికడంతా పసుపునైతే యాడ్ చేసుకొని అయితే మిక్స్ అయితే చేసుకుందాం.
ఒక 2 మినిట్స్ వరకు అయితే కొంచెం వరకు అయితే మిక్స్ అయితే చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత జొన్నలు పల్లీలను మనం ఉడకపెట్టుకున్నాం కదా, అవైతే చూడండి ఈ విధంగా అయితే రావాలి. జొన్నలు అయితే కొంచెం మనం మన ఫింగర్ తోటి ఈ విధంగా అంటే ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే ఉడకబెట్టుకోవాలి. ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకుందాం. ఇవైతే వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకున్న తర్వాత అయితే ఒక 3 మినిట్స్ వరకు అయితే ఈ విధంగానైతే ఫ్రై చేసుకోవాలా.
జొన్నలను
ఆ తర్వాత అందులోనే పచ్చి కొబ్బరికాయ తురుమునైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఇందులో లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అదైతే ఆప్షనల్ అండి. రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. మీ రుచికి తగ్గే విధంగా అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching this video.